ఇది చింత చెట్టు బా అండి. ఈ చింత చెట్టు చిన్నగా ఉన్నప్పుడు మనం పొలం, ఈ ఊళ్ళల్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు తెలుసుగా, ఈయన్నే చింత చెట్టు కాడ ఉండి ఎండాకాలం చల్లగా పలుచు పులుసు చేసుకొని చెట్టు కిందనే ఆడనే తాగేస్తుంటిమి అప్పుడు మేము. మా నాయనమ్మ ఉంటుండే, చింత చెట్టు కాడికి వచ్చి నీడకి పండుకోనికి వస్తుంటే చెట్టు కాడ, చెట్టు నీడకి చెట్టు ఆట ఆడుకొని అన్నీ చేసుకుంటా నీడకి ఆడుకొని ఆడనే చింతపండు ఏరుకొని పలుచు పులుసు చేసుకొని తింటుంటిమి అప్పుడు. ఇప్పుడైతే ఇక పలుచు పులుసు లేదు, లోటా పీస్ లేదు, ఒకటే ఇక తినుడు తాగుడు, తినుడు తాగుడు ఇక ఇప్పుడు. అప్పుడేమో ఇక అప్పుడు రోజులే వేరు ఇక. అందరికీ అనుభవం ఉన్నది లేదంటలే. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి కొంచెం అనుభవం తక్కువలే, ఎందుకంటే ఇవన్నీ ఎంజాయ్మెంట్ చేయరు వాళ్ళు. ఇదేమో గడ్డి కుప్ప. ఎండాకాలం బర్రెలకి మేత దొరకదు కదా, దొరకకపోతే ఇది స్టాక్ పెట్టుకొని మనం బర్రెలకి ఎండాకాలంలో ఒక దగ్గరనే కట్టేసి, ఎక్కడ గడ్డి దొరకదు కాబట్టి ఎక్కడ కట్టేయకుండా ఒక దగ్గరే ఒకటే ప్లేస్లో కట్టేసి గడ్డి ఉంచుకుంటాం. ఇది వేస్తాం వాటికి. ఇంకా ఇదేమో కుట్టి మిషన్, బర్రెలకు కుట్టి కొట్టడానికి కప్పేసి మా నాయన మంచిగా కప్పిండు. ఇది కుట్టి కొట్టినాం బర్రెలకి. ఇలా పెట్టి కలిపి, కుట్టి ఇలా పెట్టి కలిపి ఇలా బర్రెలకి వేసేస్తాం అనమాట. ఇది గడ్డి కుప్పలేమో ట్రాక్టర్తో చుట్టిపించేసిన మోపులు ఇవి. ఇట్లా ఇదేమో ఊడు చెట్టు, ఈడ పెద్ద బావి ఉంటుండే, మొన్న మొన్నే కూల్పేసినాం. ఇది కొట్టం, కొట్టం అంటాం మేము, మీరేమంటారు? పాక. ఇది కొట్టం. ఇక ఇంట్లో వానలు పడితే ఇక అప్పుడు చేనుల కాడ ఉంటాడు ఇక, ఉంటోళ్ళు ఏం చేస్తారు, ఇక వానలు పడితే కొట్టంలో వచ్చి కూర్చుంటారు ఇక తడిచిపోకుండా. ఇవేమో మేకలు, మేకలు ఇవి. మేకలు చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి చూడు, మేక పిల్లలు. ఇట్లా ఈ ఊర్లలో ఎట్లుంటుంది ఇక, పొద్దున్న లేవాలి, పెండ తీయాలి, బర్రెలను కొట్టుకురావాలి, బర్రెలకు పాలు పిండాలి, మళ్ళీ కొట్టేయాలి, ఇదే పని ఇక. ఒక చెట్టు, ఒక రోజు ఏమైందంటే మేము చిన్నగా కాకరకాయలు కోసినాము ఇంట్లో. ఈ ఇత్తు తెచ్చి కాకరకాయ డైరెక్ట్ ఇత్తు తెచ్చి పెడితే ఇక కాకరకాయలు కూడా అవుతున్నాయి చూడు. ఇగో కాకరకాయలు లోపల ఒకటి ఉంటుంది చిన్నగా, ఇప్పుడు కాకరకాయలు అవుతున్నాయి. ఇక దీన్ని ఏం చేసి మా నాయనకి చెట్టు పెరగాలని దీన్ని మంచి ఇట్లా మీదికి తీగ కట్టి పెట్టాడు. ఇట్లా ఊర్లలో పొలాల కాడ గిట్ల ఉంటుంది. ఆ చెట్టు వేప చెట్టు కనిపిస్తుంది పెద్దది. ఆ పెద్ద చెట్టు ఇంచుమించు మేము పుట్టినప్పటి నుంచి ఉన్నది అది. అట్నే ఉంది చూడు చిన్నగా. ఇట్లా చిన్న చిన్న ఇక ఇది పేడ.
అప్పట్లో అన్నీ చూసినాం. ఇది చింత చెట్టు ఇగో ఇంత పెద్దగా ఉంటుంది చూడు, ఇగో ఇంత పెద్ద చింత చెట్టు. దీనికి తేనెటీగలు కూడా ఉంటుండే అప్పుడు. నేను మా ఫ్రెండ్ ఒకసారి తేనెటీగలు ఇక్కడ ఎడ్ల బండి ఉంటుండే, ఈ చెట్టుకు తేనెటీగ పెట్టినుండే. పెడితే నేను మా ఫ్రెండు హెల్మెట్తోని తీసినాం. కానీ అప్పటికి రెండు మూడు కరిచినాయి. ఈడ దుడ్డే, చిన్న దుడ్డే, రెండు మూడు కరిచినాయి అప్పట్లో చింత చెట్టుది. ఇవి బర్రెల కాడ నీళ్ళు పెడతాం అనమాట హౌస్లో. మా నాయన ఏం చేస్తాడు ఇక, ఇంత తింటాడు, ఇంట్లో తినేసి వచ్చి ఇక యథార్థంగా ఇక కొట్టంలో వండుకుంటాడు వచ్చి. కొట్టం ఇది కొట్టం ఈయనే వండుకుంటే మసాలాలు మందులు అన్నీ ఇందులో ఉంటాయి. ఇక స్నానం చేసి అద్దం, స్నానం చేస్తారు కదా, స్నానం చేయంగా అద్దం ఉంటే ముఖం అన్నీ తుడుచుకొని బొట్టు బిట్టు అన్నీ పెట్టుకుంటాడు. ఇక బావి కాడ ఉంటే అన్నీ ఉంటాయి అన్నమాట. ఇట్లా ఇట్లా మనం ఊళ్ళల్లో ఇట్లా ఉంటుంది పని. హైదరాబాద్లో ఏం 10 గంటలకు లేస్తాం, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తారు, సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటారు, ఏ పని చేస్తారో ఆ పని చేస్తారు. ఇక మా వాళ్ళకి మా ఇంట్లోనేమో అందరికి ఇదే సాఫ్ట్వేర్ జాబ్. ఇక బర్రెలేమో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తారు. ఇట్లా ఇదే మాకు సాఫ్ట్వేర్ జాబ్. ఇక గడ్డి, కుట్టి మిషన్, కొట్టము, బర్రెలు, ఇవి మాకు సాఫ్ట్వేర్ జాబ్ అన్నమాట. ఇది చిన్నగా ఉన్నప్పుడు ఇవన్నీ ఎంతమంది చూసారో చూసి ఇప్పుడు చెప్పాలి. కామెంట్ రూపంలో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి ఎవరేమనుకోదు ఇట్లా అడుగుతున్నాని.